అక్టోబరు 6వ తారీఖు మంచికంటి భవన్లో ఉచిత క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు నిర్వహించడం అనేది జరుగుతుంది. ఇది గ్రేస్ ఫౌండేషన్ హైదరాబాద్ వారి సహకారంతో మేము ఇక్కడ దీన్ని కండక్ట్ చేయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఈ ఏదైతే క్యాన్సర్ ఉందో దీన్ని పరీక్షలు చేయించుకున్నట్లయితే మొదటి రెండు దశల్లో దాన్ని పూర్తిగా నివారించుకోవడం సాధ్యపడుతుంది. చేయించుకున్నట్లయితే మందులతోటి తగ్గించుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు దాన్ని వినియోగించుకోవాలని ఇది హైదరాబాద్ గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ వారి సౌజన్యంతో చేస్తూ ఉన్నాం. కాబట్టి ఎవరైనా సరే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి 40 సంవత్సరాలు దాటినటువంటి మహిళలు తప్పనిసరిగా దీన్ని వినియోగించుకోవాలని, ఈ కార్యక్రమం ఏదైతే ఉందో ఇది మంచికంటి భవన్ ఖమ్మం నందు 6 అక్టోబరు 2024న ఇది నిర్వహించడం అనేటటువంటిది జరుగుతూ ఉంది. కాబట్టి అందరూ కూడా వినియోగించుకోవాలనేది మేము ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలందరినీ కూడా కోరుతా ఉన్నాం.